దేశంలో ఓ విచిత్రమైన సమస్య వచ్చి పడింది. ప్రతి ఏటా మహాలయ అమావాస్య రోజున పెద్దల పండగ చేసుకుని శక్తి కొద్దీ మాంసాహారాన్ని భుజించటం కొన్ని వర్గాల్లో తరతరాల సంప్రదాయం. ఈసారి gandhi jayanthi అయిన అక్టోబర్ రెండో తేదీన ఈ పర్వదినం రావడంతో ఆటంకం ఏర్పడింది. పెద్దల పండగ అంటేనే మద్యం, మాంసం ఉంటాయి. స్వర్గస్థులైన పెద్దలకు అవి రెండూ నైవేద్యంగా సమర్పించి ఆపై తాము పుచ్చుకుంటారు. కానీ gandhi jayanthi రోజున మద్యం షాపులు, మాంసాహార విక్రయాలపై నిషేధం ఉంటుంది. ఈ నేపథ్యంలో gandhi jayanthi రోజున మాంసం విక్రయాలకు అనుమతి ఇవ్వాలని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి పౌల్ట్రీ ట్రేడ్స్ అసోసియేషన్ మనవి చేసింది. అయితే ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి స్పందన రాలేదు. అనాది కాలంగా వస్తున్న సంప్రదాయానికి భంగం కలిగించడం సబబు కాదని కొందరు పేర్కొన్నారు. ప్రజల డిమాండ్ల నేపథ్యంలో ఏం చేయాలా అని ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతోంది.